ఒకప్పుడు దోస్త్ మేరా దోస్త్ అనుకుంటూ పాడుకున్న ఆ ఇద్దరు ఇప్పుడు కనిపిస్తే కత్తులు నూరుకుంటున్నారా? మాటల యుద్ధాలతో బద్ద శత్రువులైపోయారా? కౌంటర్ అటాకింగ్స్తో రెచ్చిపోతున్నారా? ఇంతకీ ఎవరా ఇద్దరు? ఏంటా మ్యాటర్? ఒకప్పుడు మంచి మిత్రులు, ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టం. కట్ చేస్తే ఆ ఇద్దరు మిత్రులే ఇప్పుడు శత్రువులయ్యారు. ఒకరిని మించి మరొకరు అటాకింగ్లో మించిపోయారు. నీకంటే నేనేం తక్కువ తినలేదంటూ దూకుడు మీదున్నారా ఇద్దరు. గన్నవరం ఎమ్మెల్యే Yarlagadda Venkatrao, గుడివాడ వైసీపీ నేత మాజీ మంత్రి కొడాలి నాని ఇద్దరిది ఒకే సామాజిక వర్గం, అందులోనూ మంచి మిత్రులు కూడా. ఇంకా చెప్పాలంటే వారి మధ్య దూరపు చుట్టరికం ఒకటి ఉంది. ఒకప్పుడు మంచిగా ఉన్న సంబంధాలు కాస్త గత కొన్నేళ్లుగా ఆ బంధం పలుచబడింది. అది మామూలుగా కాదు, ఇద్దరు ఎనిమిస్ అయ్యేంతలా బంధాలు పలచబడ్డాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయిన యార్లగడ్డ రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చేసరికి టీడీపీ తరపున గన్నవరం నుంచే పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత నుంచి అవకాశం వచ్చిన ప్రతిసారి కొడాలి నానిని టార్గెట్ చేస్తున్నారాయన. గూగుల్ సంస్థకు భూములు కేటాయింపు మొదలు ఏ చిన్న అవకాశం వచ్చినా కొడాలి నాని మాట్లాడితే చాలు దానికి అటాకింగ్గా యార్లగడ్డ విమర్శలు చేయడం ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో చర్చగా మారింది. కొడాలి నాని ఈ మధ్య అడపాదడపా మాట్లాడినా సరే ఆయన్ని మాత్రం వదలట్లేదు వెంకట్రావు. ఎనిమిదో తరగతి చదివిన కొడాలి నానికి ఏఐ లేదా IT గురించి వివరించినా అర్థం కాదని, ఓడిపోయిన తర్వాత గుడివాడ మొహం చూడకుండా అక్కడ ప్రజలపై కొడాలి కక్ష సాధిస్తున్నారని, దాక్కోవడం కాదు దమ్ముంటే బయటకు రావాలి, పవర్ లేనప్పుడు కూడా మాట్లాడాలంటూ యార్లగడ్డ చేస్తున్న కామెంట్స్ రచ్చరేపుతున్నాయి. ఆయన మాటలు ఇప్పుడు మరోసారి చర్చనీయాంశంగా మారాయి. ఇద్దరిది ఒక నియోజకవర్గమైనా సరే కొట్టుకుంటున్నారు అంటే ఓ అర్థం ఉంటది. కానీ ఇక్కడ వీరిద్దరిది వేరు వేరు నియోజకవర్గాలు అయినా సరే యార్లగడ్డ కొడాలిని ఎందుకలా టార్గెట్ చేస్తున్నారు అన్నది హాట్ టాపిక్గా మారింది. చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న ఇద్దరూ కొన్ని సంవత్సరాల కింది వరకు సన్నిహితంగానే మెలిగారు. Yarlagadda Venkatrao రాజకీయాల్లోకి రావాలని అనుకున్నప్పుడు నానినే ఆయన్ని వైసీపీలోకి తీసుకువెళ్లారట. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కొడాలి నాని స్నేహితుడు వల్లభనేని వంశీపై Yarlagadda Venkatrao పోటీ చేసి స్వల్ప మెజారిటీతో ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ సమయంలో గన్నవరం నియోజకవర్గానికి Yarlagadda Venkatrao ఇన్ఛార్జిగా ఉన్నారు. అదే సమయంలో టీడీపీ నుంచి గెలిచిన వంశీని కొడాలి నాని జగన్ దగ్గరికి తీసుకువెళ్లడంపై Yarlagadda Venkatrao రగిలిపోయారట. తనకు మాట మాత్రం చెప్పకుండా వంశీని తీసుకువచ్చి నియోజకవర్గంలో ఇబ్బంది పెట్టారన్నది కొడాలి విషయంలో యార్లగడ్డ కోపానికి కారణంగా చెప్పుకుంటూ ఉంటారు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య విభేదాలు స్టార్ట్ అయ్యాయని టాక్.
అప్పటి వరకు మంచి మిత్రులుగా ఉండి ఒకరి వెంట ఒకరు నడిచిన వారు రాజకీయంగా తనకు అనేక ఇబ్బందులు రావడానికి కారణమైన కొడాలిపై తీవ్ర ఆగ్రహంతో ఉన్న Yarlagadda Venkatrao అవకాశం కోసం ఎదురు చూస్తున్నారట. ఈసారి టీడీపీ అధికారంలోకి రావడం, తాను ఎమ్మెల్యేగా గెలవడంతో ఇదే మంచి టైం అనుకుని నాని మాట్లాడితే చాలు దానికి ప్రతి విమర్శలు చేస్తూ యాక్షన్లోకి దిగిపోతున్నారు యార్లగడ్డ. కొడాలి నాని చేసిన పనికి ఐదేళ్ల పాటు వైసీపీలో నానా ఇబ్బందులు పడ్డారు అన్నది ఎమ్మెల్యే బాధ. చివరికి గన్నవరంలో పార్టీ కార్యాలయం ఖాళీ చేసి వెళ్లిపోగా ఇన్ఛార్జి పదవి కూడా వంశీకి దక్కింది. అప్పట్లో గన్నవరం వైసీపీలో తనతో ఉన్న వారికి అండగా నిలవలేక చివరికి కలిసి పనిచేయాలని జగన్ చెప్పినా చెయ్యలేక యార్లగడ్డ తీవ్ర ఇబ్బంది పడ్డారట. వీటన్నిటికీ కారణం కొడాలి నానియేనని భావించిన యార్లగడ్డ వెంకట్రావు టైం చూసి రివెంజ్ తీర్చుకుంటున్నారని అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో అవసరమైతే గుడివాడలో కొడాలి నాని మీద కూడా పోటీ చేయడానికి సిద్ధమైన యార్లగడ్డ వెంకట్రావు ప్రకటన చర్చనీయాంశమైంది. అయితే ఆ తర్వాత పరిణామాల్లో ఆయన గన్నవరం నుంచి పోటీ చేసి గెలవడంతో పాటు పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచి సందు దొరికిన ప్రతిసారి నానిపై అటాక్ చేసే పనిలో ఉన్నారట Gannavaram M L A.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.